హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పాలక్ పన్నీర్ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్దాము. కింద వీడియోస్లో ఆప్రికాట్ ఫ్రూట్ స్వీట్ అనేది పెట్టాను. ఇప్పుడు మనం బగారా రైస్లోకి కానీ చపాతీలకు కానీ పూరీలకు కానీ ఈ విధంగా మనం పన్నీర్ కర్రీ చేసుకుంటే కనుక చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం అన్నీ చేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు కింద స్వీట్తో పాటు పన్నీర్ కర్రీ పెట్టేదానికి వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చెప్పేసి పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నాను. మనకు పాలక్ పన్నీర్కి కావాల్సిన కర్రీకి కావాల్సినటి కాలీఫ్లవర్ వచ్చేసి నేను వేడి నీళ్ళల్లో వేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి పన్నీర్ ముక్కలు ఈ విధంగా పీస్ మాదిరి చేసేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి బజ్జీ మిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, పెరుగు. ఇప్పుడు వచ్చేసి చెక్క లవంగా, ఇలాచి, బిర్యానీ పువ్వు, బిర్యానీ స్టార్ మొగ్గ, బిర్యానీ ఆకు, జీలకర్ర ఈ విధంగా తీసేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసాను. ఆ తర్వాత వచ్చేసి చెక్క లవంగా, బిర్యానీ స్టార్ మొగ్గ వేసేసి ఈ విధంగా ఫస్ట్ ఏం చేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి మిరియాలు వేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనకు ఏ మాడిపోకుండా ఉంటాయో అన్నీ ఆ విధంగా వేసేసి వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇప్పుడు పన్నీరు ఫ్రై చేసుకునేదానికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకొని పన్నీర్ ముక్కలు అనేది బాగా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అనేది వేసేస్తున్నాను. పన్నీరు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టి చేసుకోండి. ఈ విధంగా చిన్నగా ఒక సైడు నుంచి ఒక సైడు తిప్పుకుంటూ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పన్నీరు బాగా ఫ్రై కానివ్వాలి.
ఈ విధంగా పన్నీర్ అనేది ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ అనేది ప్యాన్లో వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఆయిల్ వేసేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసేసి మంచిగా కొంతసేపు ఎగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు అనేది వేసేస్తున్నాను. కొన్ని ఎక్కువే వేసుకోండి అల్లం ముక్కలు అనేది, బాగా ఫ్రెష్ అల్లం అనేది ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నాను అన్నమాట. ఈ విధంగా అల్లం కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఏగనీయాలి. ఈ విధంగా అల్లం ముక్కలు కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసేస్తున్నాను. పన్నీరు మనకు సరిపోదు అనుకున్నప్పుడు ఈ విధంగా కాలీఫ్లవర్ కూడా వేసేసి రెండు కలిపి పన్నీర్ కర్రీ చేసుకుంటే కనుక మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కాలీఫ్లవర్ కూడా కొంతసేపు వేగిన తర్వాత బజ్జీ మిరపకాయలు కూడా ఒక 4-5 ఆ విధంగా కట్ చేసి వేసేసుకుంది అనమాట. ఈ విధంగా అన్నీ ఫస్ట్ ఏగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి అవి కొంతసేపు బాగా మగ్గనికి ఒక ప్లేట్ కానీ దవరా కానీ వేసేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మసాలాలు, ఆ తర్వాత కొన్ని పల్లీలు కూడా వేయించి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా మెత్తగా మిక్సీలో పట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి 3 టమాటాలు కూడా కట్ చేసి మా మసాలాల్లోనే వేసేసి మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత పసుపు, కారం, ధనియాల పౌడరు వేసుకోవాలి. మనకు సరిపడే కారం అనేది వేసుకోండి. ఎక్కువ కారం తినేవాళ్ళు ఉన్నా కానీ చూసి వేసుకోండి. ఈ విధంగా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకుంటూ ఏగనీయాలి. ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కల్లే పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి మసాలా టమాటా వేసిన మసాలా మిక్సీ జార్లో నుంచి ఇప్పుడు ప్యాన్లో వేసేసాను అన్నమాట. వేసేసి మసాలా, కాలీఫ్లవరు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ మంచిగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను నెయ్యి కూడా వేసేస్తున్నాను.
ఈ విధంగా నెయ్యి కూడా వేసుకుంటే కనుక మనకు పన్నీర్ కర్రీ అనేది టేస్ట్ మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం కాంటాక్ట్ తోటి పట్టేసుకొని పెన్ను ఈ విధంగా వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం కల్లుప్పు అనేది వేసేసుకుంటున్నాను. కల్లుప్పు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసేసి మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా కూడా కలిపేసి ఈ విధంగా వేసేసుకోండి. వాటర్ అనేది ఈ విధంగా వేసేస్తే కనుక మనకు మిక్సీ జార్లో ఉన్న మసాలా కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మంచిగా ఇంకా కొన్ని వాటర్ కావాలన్నా కానీ వేసేసుకొని ఇప్పుడు పెరుగు అనేది వేసేస్తున్నాను. ఉడికేటప్పుడు పెరుగు వేసుకోండి. పన్నీర్ కర్రీ అనేది చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి బాగా మంచిగా ఉడికి దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకున్న పన్నీర్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా పన్నీరు ముక్కలు కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకుంటే కనుక చూసి వేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు బగారా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా మంచిగా కమ్మగా ఉంటుందన్నమాట. ఒక ప్లేట్ కానీ దవర కానీ ఈ విధంగా 2 నిమిషాలు వేసేసిన తర్వాత ఇప్పుడు మంచిగా ఉడికి దగ్గరికి వచ్చేసింది అనమాట. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసేసి ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Please subscribe to my channel. ఈ విధంగా బగారా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పూరీలకు కానీ పన్నీర్ కర్రీ అనేది మనం కాలీఫ్లవరు పన్నీరు కలిపి చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక మన కర్రీ కూడా చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.